గత పది సంవత్సరాలుగా ఈ దేశానికి భగవంతుడిచ్చిన వరంగా నరేంద్ర మోడీ అఖండ భారత్ కోసం ప్రయత్నం చేస్తూ ప్రపంచంలో ఒక గొప్పనైనటువంటి దేశంగా, ఒక సమర్థవంతమైన దేశంగా తీర్చిదిద్దుతుంటే రోజు రోజుకు ఆర్థిక వ్యవస్థ దిగజారుతూ ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్, ఒకవైపు బెలూచిస్తాన్, ఇంకా అన్ని దేశాల నుంచి కూడా శత్రుత్వం పెరిగి దేశం చిన్నాభిన్నమవుతున్నటువంటి పాకిస్తాన్ ఆ అసహనంతో, ఆ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితితో ఒకవైపు ప్రపంచంలో అగ్రగామిగా ఎదుగుతున్నటువంటి భారతదేశాన్ని చూసి ఏమీ చేయలేక నిస్సత్తువగా ఒకే ఒక్కటి చేయగలదు పాకిస్తాన్. ఏం చేయగలదు? ఉగ్రవాదులకు ట్రైనింగ్ చేసి మన మీద కూసుకొల్పడం. ఆ ఒక్కటి తప్ప ఈ ప్రపంచంలో వాళ్ళు చేసే ఏ పని లేదు. గత ఏడెనిమిది సంవత్సరాలుగా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్ భారతదేశంలో ఒక గొప్పనైన పర్యాటక దేశంగా పోయిన సంవత్సరం మేము వెళ్ళాం. అక్కడ శారదా సర్వజ్ఞ పీఠం ఎక్కడైతే తీత్వాల దగ్గర ఉందో మేమంతా దర్శించుకుని వచ్చాం. ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం మన కాశ్మీర్లో. అక్కడ లాల్ చౌక్ దగ్గర వందే మాతర గీతాన్ని జనగణమన చాలా స్వేచ్ఛగా పాడాం. ఇంతటి స్వేచ్ఛా పరిస్థితులు ఉన్న కాశ్మీర్ను చూసి ఓర్వలేక ప్రశాంతంగా పర్యాటకులు వేసవి కాలంలో విహరిస్తున్న ఆహ్లాద ఆ పరిస్థితిని ఓర్వలేక తమ ఉనికిని చాటుకోవడానికి పిరికి పందల చర్యగా, దుర్మార్గుల చర్యగా దొంగ చాటున పర్య అమాయకులైన పర్యాటకులను దొంగ చాటున పుస్తలతో తుపాకులతో కాల్చి చంపిన ఆ దౌర్భాగ్యులకు మన ప్రభుత్వం గట్టి గుణపాఠం చెబుతుంది. రెండు మూడు రోజుల్లోనే ఈ దాని యొక్క ప్రతీకారం అనేది కనబడుతుంది. అంతేకాదు, బాధిత కుటుంబాలందరికీ కూడా భారత ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. భారత ప్రజానీకం వాళ్లను ఒక వీరులుగా కుటుంబాలకు సాంత్వన కలిగేలా ధైర్యాన్ని కలిగించాలి. మనమంతా కాశ్మీర్ కల్లోల కాశ్మీర్ అని మళ్లీ ముద్ర వేయడానికి చేస్తున్నటువంటి దుర్మార్గాలను భారతదేశం అంతా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏకోన్ముఖంగా ఖండించి ఈ దేశం మీద, ఈ దేశ అంతర్గత వ్యవహారాల్లో ఉగ్రవాద కార్యకలాపాలు చేసి మతపరంగా, ప్రాంతపరంగా ఎవరైతే చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నిస్తారో మేమంతా కలిసికట్టుగా ఎదుర్కొని ఆ కుయత్నాలను, పైశాచిక కుట్రలను మేమంతా కలిసి చిన్నాభిన్నం చేస్తాం, ఎదుర్కొంటాం అనే సందేశం ఇవాళ భారత ప్రజానీకం అంతా కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాశ్మీర్లో మళ్ళీ యథావిధిగా అమర్నాథ్ యాత్ర, యథావిధిగా పర్యాటక ప్రాంతం రేపటి నుంచే కొనసాగేలా ప్రభుత్వం అనేక అనేకమైంది సైనిక పటాలాలను దింపి భరోసా కలిగిస్తుంది. మనం కూడా భరోసా కలిగిద్దాం. అవసరమైతే ధైర్యంగా కాశ్మీర్ను సందర్శించి మా దేశాన్ని ఎవడూ ఏమీ చేయలేడని మనమంతా నిరూపించుకుందాం. భారత ప్రభుత్వానికి మనమంతా మద్దతు తెలుపుదాం. బాధిత కుటుంబాలకు సాంత్వన తెలియజేద్దాం. భారత్ మాతాకి.